హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇవాళ వీడియోలో వచ్చేసి మనం thirty two size blouse cutting, అంటే బ్లౌజ్ కొల వచ్చేసి థర్టీ టూ, అలానే ఫ్రంట్లో వచ్చేసి ఇలా స్టార్ నెక్, బ్యాక్లో వచ్చేసి స్క్వేర్ కానీ లేదంటే మోడల్ మార్చుకున్నామండి. ఇది వచ్చేసి బ్యాక్ ఓపెన్. ఇందులో వచ్చేసి మనకి ఎన్ని డౌట్స్ ఉన్నా క్లియర్ అవుతాయండి. బ్యాక్ ఓపెన్ ఎలా పెట్టుకోవాలనేది తెలుస్తుంది, అలానే ప్రిన్స్ కట్ ఎలా కట్ చేసుకోవాలి. తర్వాత వచ్చేసి ఇది చిన్న హ్యాండ్ కదా, దీనికి చంక డౌన్ ఎంత తీసుకోవాలనేది కూడా క్లియర్ అవుతుంది. ఇందులో వచ్చేసి మూడు నాలుగు డౌట్స్ అనేది మనకు క్లియర్ చేసుకుంటూ ఈ బ్లౌజ్ కటింగ్ అనేది చేసుకున్నాం. ఫస్ట్ వచ్చేసి లైనింగ్ని మనం నీట్గా తడిపి ఐరన్ పెట్టేసుకున్నాం కదా. దీన్ని వచ్చేసి ఓపెన్ వచ్చేసి నాకు ఆపోజిట్లో లాగా, క్లోజ్ వచ్చేసి నా సైడ్ వచ్చేలాగా ఇలా వేసుకున్నాను. మామూలుగా బ్యాక్ ఓపెన్ అంటే ఓపెన్స్ మన సైడ్ వేసుకుంటాం, కానీ కన్ఫ్యూజ్ లేకుండా ఎప్పుడు వేసినలాగే వేసాను. ఇప్పుడు వచ్చేసి కింద ఉన్న ఎగుడు దిగుడు క్లాత్ మొత్తాన్ని కట్ చేసుకున్నాను. మీకు ఏమైనా డౌట్ ఉంటే బ్లౌజ్ కటింగ్లో కామెంట్ చేయండి, వాటికి నేను వెంటనే రిప్లై వీడియో అనేది చేస్తాను. ఇప్పుడు వచ్చేసి ప్రిన్స్ కట్, ఈ చిన్న సైజ్ బ్లౌజ్ ప్రిన్స్ కట్ ఎలా చేసుకోవాలనే డౌట్ క్లియర్ అవుతుంది. అలానే బ్యాక్ ఓపెన్కు ఎలా పెట్టుకుంటే మనకి కరెక్ట్ ఫిట్టింగ్ వస్తుంది అనేది కూడా డౌట్ తీరుతుంది. అలానే స్లీవ్ వచ్చేసి చిన్న స్లీవ్ కదా, దానికి చంక డౌన్ ఎంత తీసుకోవాలనేది కూడా క్లియర్ చేసుకుంటూ మనము ఇందులో మనం మూడు నాలుగు డౌట్స్ని క్లియర్ చేసుకుంటూ బ్లౌజ్ కటింగ్ చేసుకున్నాం. ఇప్పుడు వచ్చేసి బ్లౌజ్ని ఇలా బ్యాక్ సైడ్లో ఇలా మనం బాడీ మీద వేసుకుంటే ఎలా ఉంటుందో అలా వేసుకొని ఫస్ట్ వచ్చేసి బ్లౌజ్ పొడవు తీసుకోవాలి. ఇలా పెట్టేసుకొని బ్లౌజ్ పొడవు ఇలా బ్లౌజ్ పొడవు తీస్తే నాకు పదమూడున్నర ఇంచులు వచ్చింది. దీనికి వన్ ఇంచు ఖర్చు యాడ్ చేసుకొని పద్నాలుగున్నర ఇంచులు అనేది ఇక్కడ బ్లౌజ్ పొడవు వేసుకుంటున్నాను. ఇప్పుడు వచ్చేసి ఇది బ్యాక్ ఓపెన్ కదా, ఇలానే వేస్తే మనకు బ్యాక్లో వచ్చేసి టైట్ పట్టేస్తుంది. అంటే ఉక్సు పట్టి కాజా పట్టి వేసినప్పుడు క్లాత్ తగ్గిపోతుంది కదా, మనం ఉక్సులు పెట్టడానికి వీలు కాదు, టైట్గా మనము బాడీ అంతా టైట్ పట్టేస్తుంది. కాబట్టి ఇక్కడ ఉక్సు పట్టి కాజా పట్టి వేయడానికి ఒక పావు ఇంచు అనేది ఖర్చు ఇక్కడ యాడ్ చేసుకున్నాను. ఇలా ఇది మార్జిన్ వచ్చేసి ఉక్సు పట్టి కాజా పట్టికి వదిలేసి తర్వాత వచ్చేసి మనం బ్లౌజ్ పొడవు తీసుకున్నాం. బ్లౌజ్ పొడవు మనం పదమూడున్నర అంటే దానికి వన్ ఇంచు ఖర్చు యాడ్ చేసుకోండి. ఇలా బ్లౌజ్ పొడవు పెట్టేసాం కదా. తర్వాత వచ్చేసి నడుము లూజ్. నడుము లూజ్ తీసుకునే ముందుగా ఇక్కడ కాజా పట్టు ఉంది కదా, దాన్ని మెజర్ చేయకండి, దాన్ని వదిలేసి ఇలా తీసుకొని దీన్ని నాలుగు భాగాలుగా ఇలా ఫోల్డ్ చేస్తే మనకి నడుము లూజ్ వస్తుంది. నడుము లూజ్ వచ్చేసి ఇరవై ఆరు ఇంచులండి. ఇలా టేప్ నాలుగు భాగాలుగా ఫోల్డ్ చేస్తే మనకి ఆరున్నర ఇంచులు వచ్చింది. ఈ ఆరున్నర ఇంచుల్ని ఇక్కడ వేసేసుకున్నాం.
ఆరున్నర ఇంచులు అంటే ఇరవై ఇరవై ఆరుకు ఒక హాఫ్ ఇంచు, ఒక గీత, ఒక పావు ఇంచు అనేది తేడా ఉందండి. నేను ఇరవై ఆరు ఇంచులకి వేసేసుకున్నాను. దీన్ని వేసేసుకుంటే నాకు ఆరున్నర, ఆరు పావు వేసాను కానీ ఆరున్నర ఇంచులు వేసుకుంటేనే సెట్ అవుతుంది. ఆ పావు ఇంచును మనం నాలుగు భాగాలుగా చేయలేం కదా, అందుకోసం వచ్చేసి నేను ఆరున్నర ఇంచులు వేసేసుకున్నాను. తర్వాత వచ్చేసి బ్యాక్లో డాట్ కోసం ఖర్చు కోసం వేసాను కదా. వేసిన తర్వాత ఇది చిన్న సైజు బ్లౌజ్ కాబట్టి నేను షోల్డర్ వచ్చేసి ఐదు ఇంచులు వేసాను, చంక డౌన్ వచ్చేసి ఐదున్నర ఇంచులు వేసాను. ఇలా వేసిన తర్వాత కింద నాకు తేడా వస్తే మళ్ళీ ఒకసారి చెక్ చేసుకున్నానండి. షోల్డరు అలానే కింది సైడ్ కూడా సేమ్ వచ్చేలాగా పెట్టేసుకొని ఈ కార్నర్లో వచ్చేసి ఒక వన్ ఇంచ్ ఉండేలాగా చూసుకొని ఇలా రౌండ్ ఇచ్చుకున్నాను. రౌండ్ ఇచ్చుకున్నాను కదా. తర్వాత వచ్చేసి ఒక చ ఒకసారి మనము చంకన అనేది చెక్ చేసుకోవాలి. ఇలా చంక రౌండ్ చెక్ చేసుకొని మనకి ఇవి రెండు ఈక్వల్గా వచ్చాయి రాలేదా అని చూసుకుంటే నాకు కరెక్ట్గా వచ్చేసింది. ఇప్పుడు వచ్చేసి ఖర్చు మార్కింగ్ అలానే ఫిట్టింగ్ మార్కింగ్ కూడా వేసుకున్నాను. తర్వాత వచ్చేసి బ్యాక్ నెక్, బ్యాక్ నెక్ కొలవడం రాదు కదా మనకి, పైనుంచి కొలిస్తే అంత కరెక్ట్గా రాదు కాబట్టి బ్యాక్లో మనము నెక్ వేయంగా మిగిలిన ఈ పట్టీని మెజర్ చేసుకొని దానికి ఒక హాఫ్ ఇంచు ఖర్చు యాడ్ చేసుకున్నామంటే మనకు కరెక్ట్గా కొల బ్లౌజ్కు నెక్ ఎంత లెంత్ ఉంటుందో సేమ్ అంతే వస్తుందండి. ఇప్పుడు వచ్చేసి బ్యాక్లో పైన రెండించులు కింద రెండించులు, అంటే ఇది చిన్న మోడల్ పెడుతున్నాను కాబట్టి పైన ఎంత ఉంటే కింద అంత ఉండేలాగా పెట్టేసుకొని ఇలా బాక్స్ లాగా షేప్ గీసాను. ఇలా గీసిన తర్వాత మనము ఈ బ్యాక్ పార్ట్ మొత్తాన్ని కట్ చేసుకున్నాం. ఇది వచ్చేసి బ్యాక్లో కొల బ్లౌజ్కు స్క్వేర్ నెక్ ఉందండి. దీనికి వచ్చేసి చిన్న మోడల్, అంటే మన స్టార్ నెక్కి అలానే పాట్ నెక్కి మధ్యలో ఉంటుంది ఈ మోడల్ అనేది మార్కింగ్ చేసుకున్నాం. మీకు బ్లౌజ్ కటింగ్లో ఏమైనా డౌట్ ఉంటే మీరు వెంటనే నాకు కామెంట్ చేయండి, దానికి నేను మీకు రెండు మూడు రోజుల్లోనే రిప్లై వీడియో అనేది పెట్టేస్తాను. ఇప్పుడు వచ్చేసి స్క్వేర్ నెక్ ఉంది, ఇది వచ్చేసి చిన్న మోడల్. ఇలా స్టార్ నెక్ ఇలా గీస్తాం కదా, ఇలా గీసిన తర్వాత ఇలా ఒక హాఫ్ ఇంచ్ ఇలా బయటకు వచ్చేలాగా మార్కింగ్ చేసుకొని ఇక్కడ చిన్న రౌండ్ ఇచ్చుకున్నాను. అంటే అన్ని అన్ని బ్లౌజులకు సేమ్ మోడల్ అంటే బాగోదు కదా అనేసి దీన్ని చిన్నగా మార్పు చేశానండి. అంటే కస్టమర్ ఇష్టాన్ని బట్టి చేయండి. చాలామంది కస్టమర్లు మేమే మోడల్ చెప్తామంటారు, కొందరు వచ్చేసి మీకు నచ్చింది పెట్టమంటారు. మీకు నచ్చింది పెట్టమని అబ్జెక్షన్ చేయని వాళ్ళకి మన ఇష్టం అండి, ఏ బ్లౌజ్కి ఎలాంటి మోడల్ పెడితే సెట్ అవుతుంది అది అనేసి మనం ఆలోచన చేసి పెట్టవచ్చు. కానీ కొందరు కస్టమర్లు అలా కాదు, ఇది బాగుండదమ్మా ఈ మోడల్ కన్నా వినరు, నాకు నచ్చిందే పెట్టాలంటారు కదా. అలా కస్టమర్ ఇష్టాన్ని బట్టి చూసి మీరు మోడల్ అనేది పెట్టేసుకోండి.
ఇప్పుడు మనకు బ్యాక్ పార్ట్ పూర్తయింది కదా, తర్వాత వచ్చేసి ఫ్రంట్ పార్ట్. ఈ ఫ్రంట్ పార్ట్కి వేసుకునేటప్పుడు మనం బ్యాక్ పార్ట్లో ఖర్చు మార్కింగ్ ఎక్స్ట్రా తీసుకున్నాం కదా, దాన్ని ఇలా ముందుకు జరిపి వేసుకొని చుట్టూ బ్యాక్ ఎలా ఉందో ఫ్రంట్ అలా మార్కింగ్ చేసుకోవాలి. ఆ పావు ఇంచ్ అనేది ఇలా ముందుకు జరిపేసుకొని వేసుకోవాలండి. అది మనకి కొలలోకి రాదు, ఎక్స్ట్రా ఇది ఉక్సు పట్టి కాజా పట్టికి వెళ్ళిపోతుంది కదా, దాన్ని వదిలేసి వేసుకోండి. తర్వాత వచ్చేసి ఫ్రంట్ నెక్. ఇలా బ్లౌజ్ని మనము వేసుకున్నప్పుడు ఎలా ఉంటుందో అలా నీట్గా అడ్జస్ట్ చేసుకొని ఫ్రంట్ నెక్ అనేది ఇలా కొలత తీసుకున్నానండి. ఫ్రంట్ నెక్ వచ్చేసి ఆరు ఇంచులు ఉంది. ఇలా ఆరు ఇంచుల దగ్గర ఇలా మార్కింగ్ పెట్టేసుకున్నాను. పెట్టేసిన తర్వాత ఈ బ్యాక్ పార్ట్ని తీసేసుకొని మనము ఇక్కడ చంకలో లోతు అనేది తీస్తున్నాను. తర్వాత వచ్చేసి ఇది ఫ్రింజ్ కట్ కదా, బ్యాక్ కంటే ఫ్రంట్ ఒక హాఫ్ ఇంచ్ అనేది ఇలా కిందికి ఉండాలి. ఇలా కిందికి పెట్టేసుకొని ఇప్పుడు వచ్చేసి నెక్ అనేది చిన్న మోడల్ అనుకున్నాం కదా, ఫ్రంట్లో కూడా అలా ఉండడం కోసము పైన రెండు ఇంచులు కింద రెండున్నర ఇంచులు వేసాను. వేసి రౌండే పెట్టేశానండి. బ్యాక్లో వచ్చేసి అలా వేసాను కదా, ఫ్రంట్లో రౌండ్ ఇద్దామనేసి ఇలా రౌండ్ ఇచ్చుకున్నాను. ఇలా ఇచ్చిన తర్వాత ఇది చిన్న సైజ్ బ్లౌజ్ కాబట్టి ప్రిన్స్ కట్కు కింద మూడున్నర ఇంచులు పెట్టాను వెడల్పు, లెంత్ వచ్చేసి ఐదు ఇంచులు పెట్టేశాను. ఇలా పెట్టిన తర్వాత ఇక్కడ చంక రౌండింగ్ సైడ్ నుంచి మనము ఇలా మూడున్నర ఇంచులు పెట్టానండి. ఆ కింద మూడున్నర పెట్టాను కదా, అలానే ఇటు సైడ్ కూడా మూడున్నర పెట్టేసుకున్నాను. ఇది ఉజ్జాయింపు కొలతండి. ఇలా వేసుకుంటే మీకు కరెక్ట్గా వస్తుంది. తర్వాత వచ్చేసి చెస్ట్ లెంత్ అనేది అంటే మెయిన్ డాట్ లెంత్ అనేది ఒకసారి ఇలా చెక్ చేసుకున్న తర్వాత ఇలా చిన్న షేప్ ఇచ్చుకున్నాను. ఇది చిన్న సైజ్ బ్లౌజ్ కాబట్టి ఇక్కడ ఒకటిన్నర ఇంచులు అనేది పెట్టుకున్నాను వెడల్పు. పొడవు వచ్చేసి రెండు ఇంచులు, రెండు లేదా రెండున్నర ఇంచులు ఇలా మార్కింగ్ వేసుకొని దీన్ని చిన్న రౌండ్ ఇచ్చుకోండి. ఇలా ఇచ్చుకుంటే మీకు ఫ్రింజ్ కట్ అనేది ఈజీగా కట్ చేయగలరు. విడ్త్ వచ్చేసి ఇంచున్నర, లెంత్ వచ్చేసి రెండున్నర ఇంచులు. తర్వాత దాన్ని చిన్న అలా ఇచ్చేసుకున్నాను. ఇచ్చిన తర్వాత మనకి ఇక్కడ ఎంత క్లాత్ ఇక్కడ డాట్ దగ్గర కటింగ్ అవుతుందో ఆ క్లాత్ అనేది ఇక్కడ ఎక్స్ట్రాగా వేసుకున్నాను. చాలా ఈజీ అండి ఫ్రింజ్ కట్. ఒకటికి రెండు సార్లు చూసారంటే మీకు ఈజీగా వస్తుంది. ఇప్పుడు మనకు మామూలుగా అయితే ఇంకా సేప్ పట్టీలు వేసి ఇదివరకు కుట్టేవారం, కానీ ఇప్పుడైతే ఏ సైజు వారైనా సరే ఫ్రింజ్ కట్టే కుట్టండి. ఫ్రంట్ పార్ట్ వచ్చేసి పాయింట్ అవుట్ చేయకుండా నీట్గా ఉంటుంది అనేసి చాలా వరకు ఫ్రింజ్ కట్టే అడుగుతున్నారండి. కాబట్టి ఇలాంటి చిన్న మార్పులు చేస్తూ మనము ఇలా కట్ చేసుకున్నామంటే మనకు నీట్ ఫిట్టింగ్ వస్తుంది. ఇప్పుడు వచ్చేసి మనకి ఓన్లీ చెస్ట్ దగ్గర మాత్రమే ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా ఉండాలండి. అక్కడ వదిలేసి ఇక్కడ వచ్చేసి ఈ హాఫ్ ఇంచ్ అనేది మనము ఇలా ఫ్రంట్ బ్యాక్ సైడ్ వచ్చేసి ఇలా క్రాస్గా లైన్ వేసుకుందాం. ఇలా వేసుకున్నామంటే మనకి ఫిట్టింగ్ కరెక్ట్గా వస్తుంది. చెస్ట్ దగ్గర వచ్చేసి హాఫ్ ఇంచ్ మాత్రం ఇలా కిందకు ఉండేసి అటు ఇటు యథాస్థానం మనం ఫస్ట్ ఎలా వేసుకున్నామో అలా మార్కింగ్ వేసేసుకున్నాం. ఇలా వేసిన తర్వాత ఈ మార్కింగ్ వెంట కట్ చేసుకున్నాం. చూసారు కదా, అటు ఇటు పైకి ఉంది, ఈ చెస్ట్ దగ్గర మాత్రం ఒక హాఫ్ ఇంచ్ అనేది కిందకు ఉంది. ఇక్కడ మనము డాట్ పట్టడం వల్ల క్లాత్ తగ్గిపోతుంది కదా, దానికోసం వచ్చేసి ఒక హాఫ్ ఇంచ్ అనేది ఇలా కిందకి మార్కింగ్ చేశాను. ఇలా చేసిన తర్వాత ఈ మిడిల్లో ఉన్న ఎగస్ట్రా క్లాత్ని కట్ చేద్దాం. ఈ ఎగస్ట్రా క్లాత్ ఇక్కడ కటింగ్ అయిపోతుంది కాబట్టి ఈ చివర్లు అనేది అక్కడ ఎంత కట్ అయిందో అంత ఎక్స్ట్రా తీసుకున్నాము. ఇలా దీనికి వచ్చేసి ఇలా మనం అటాచ్ చేసుకుంటే కరెక్ట్ ఫిట్టింగ్ వస్తుందండి. చాలామంది ఫ్రిన్స్ కట్ ఎలా పడితే అలా కట్ చేస్తారు, ఫ్రంట్లో మనకి అంత నీట్ ఫిట్టింగ్ రాలేదంటారు. కానీ సైజు బ్లౌజ్ సైజుని బట్టి మనము ఒక మెథడ్ అంటూ ఫాలో అయ్యి కట్ చేసామంటే మనకు సేప్ పట్టి బ్లౌజ్ ఎలా ఫిట్టింగ్ ఉంటుందో సేమ్ అలానే ఈ ఫ్రిన్స్ కట్ కూడా వస్తుందండి. తర్వాత వచ్చేసి హ్యాండ్స్. హ్యాండ్స్ వచ్చేసి చిన్న హ్యాండ్స్ కదా ఇవి, దీనికి చంక డౌన్ ఎలా తీసుకోవాలనేది ఇప్పుడు చూద్దాం. బ్యాక్ ఓపెన్ అయితే ఎలా తీసుకోవాలి, ఫ్రిన్స్ కట్ ఎలా తీసుకోవాలి, అలానే హ్యాండ్స్ ఎలా తీసుకోవాలి అంటే ఇది మూడు నాలుగు డౌట్స్ క్లియర్ చేస్తుందండి బ్లౌజ్ కటింగ్. మిస్ కాకుండా అలానే స్కిప్ చేయకుండా చూడండి. ఇప్పుడు వచ్చేసి హ్యాండ్ పొడవు పెట్టాను, తర్వాత వచ్చేసి హ్యాండ్ లూజ్ పెట్టాను. ఇలా పెట్టిన తర్వాత చంక డౌన్, చంక డౌన్ కొల బ్లౌజ్ నుంచి ఏం తీసుకోవచ్చు, లేదా అలా తీయడం మాకు వీలు కాదంటే ఇలా చిన్న హ్యాండ్స్ ఇచ్చినప్పుడు మనము హ్యాండ్ లెంత్ ఎంత ఉంటుందో దాంట్లో సగం ఇక్కడ చంక డౌన్ వేసుకుంటే సెట్ అవుతుంది. మామూలుగా అయితే చెస్ట్ లూజ్ని బట్టి వేస్తాం కదా, చెస్ట్లో పదో భాగాన్ని చంక డౌన్. ఇలాంటి చిన్న సైజ్ బ్లౌజ్కు అలా వేయడం వీలు కాదండి చిన్న హ్యాండ్కి. కాబట్టి మనము హ్యాండ్ లెంత్ మెజర్ చేసుకొని దాంట్లో సగంకి ఇక్కడ చంక డౌన్ వేసుకుంటే కరెక్ట్గా సెట్ అవుతుంది. వచ్చేసి చంక లూజు చెక్ చేసుకున్నాను. చేసిన తర్వాత చంక చేయి లూజు చంక లూజు రెండు ఇలా మ్యాచ్ అయిన తర్వాత ఇలా మార్కింగ్ ఇచ్చుకొని హ్యాండ్ అనేది కట్ చేసుకోవాలి. హ్యాండ్ వచ్చేసి ఐదున్నర ఇంచులు ఉందండి నాకు, సారీ అండి ఐదు ఇంచులు ఉంది. అందులో సగం ఇక్కడ రెండున్నర డౌన్ చేసి పెట్టేసుకున్నాను. అలాగని చెస్ట్లో పదో భాగం అంటే మనకి ఇది మూడు పాయింట్ రెండు వేయాలి కదా, అంత వేయాలంటే ఇక్కడ హ్యాండ్ చంక సైడ్ క్లాత్ ఉండదు. అలా చిన్న హ్యాండ్స్ కట్ చేసినప్పుడు ఇలా సగం మన హ్యాండ్ లెంత్ ఎంత ఉంటుందో దాంట్లో సగం చేసి చంక డౌన్ వేసుకోండి. ఇప్పుడు వచ్చేసి మనకు బ్యాక్ ఫ్రంట్ హ్యాండ్స్ అన్నీ వచ్చేసాయి కదా. తర్వాత వచ్చేసి మెయిన్ పీస్ కట్ చేసుకున్నాం.
ఇలా ఈ మెయిన్ పీస్ వచ్చేసి ఇది రా సిల్క్ క్లాత్ అండి. రా సిల్క్ క్లాత్ మనం అడ్డం కట్ చేస్తే లైన్స్ అనేది అడ్డం పడతాయి కదా, కాబట్టి రెండు కోరంచులని అటు ఇటు వచ్చేలాగా ఫోల్డ్ చేశాను. మామూలుగా అయితే రెండు కోరంచులు ఆపోజిట్లో, అంటే మనకి ఆపోజిట్లో వేస్తాం కదా, దీనికి అలా వేస్తే నేత అనేది అడ్డం అవుతుంది కాబట్టి ఇలా మడత అనేది మార్చాను. అంటే ఈ కోరంచులు నాకు లెఫ్ట్ రైట్ వచ్చాయి. ఇలా వచ్చేలాగా వేసుకొని మనం యథాస్థానంగా లైనింగ్ ఎలా కట్ చేసుకున్నామో అలానే ఈ బ్యాక్ ఫ్రంట్ అనేది కట్ చేసుకుందాం. ఇక్కడ వచ్చేసి ఫ్రంట్ పార్ట్ పెట్టేసుకున్నాను. పెట్టేసి దీని చుట్టూ ఒక హాఫ్ ఇంచు ఖర్చు ఉండేలాగా చూసుకొని మెయిన్ పీస్ని కట్ చేసుకుంటున్నాను. నేను క్లియర్గా డీటెయిల్గానే చెప్పాను అనుకుంటున్నానండి బ్లౌజ్ కటింగ్. మీకు అర్థం కాకపోతే ఎక్కడ ఏ పాయింట్ అర్థం కాలేదో కామెంట్ చేయండి, మీకు నేను వెంటనే రిప్లై వీడియో అనేది చేస్తాను. ఇలా చుట్టూ మనం హాఫ్ ఇంచు క్లాత్ ఉండేలాగా కట్ చేసామంటే బ్లౌజ్ కుట్టేటప్పుడు ఈజీగా ఉంటుంది. ఫ్రంట్ పార్ట్ కటింగ్ పూర్తయింది కదా, తర్వాత వచ్చేసి బ్యాక్ పార్ట్. ఇది వచ్చేసి బ్యాక్ ఓపెన్ కాబట్టి నేను ఇక్కడ ఓపెన్ సైడే ఈ ఓపెన్ అనేది వేస్తున్నానండి. అంటే క్లాత్ వేస్ట్ కాకుండా వస్తుంది మనకి. ఇలా వేసేసుకున్నాను. ఇవి చిన్ని హ్యాండ్స్ కాబట్టి ఇక్కడ హ్యాండ్ వచ్చేస్తుంది. ఆ మిగిలిన క్లాత్ దేనికో దానికి యూజ్ అవుతుంది కదా, అందుకోసం వచ్చేసి ఇలా జరుపుకొని వేసుకున్నాను క్లాత్ అనేది. ఇక్కడ బ్యాక్ పార్ట్ కటింగ్ అయిపోయింది. ఈ మిగిలిన క్లాత్లో మనకి హ్యాండ్స్ వచ్చేస్తాయి. అంటే చిన్న హ్యాండ్స్ బ్లౌజ్ కాబట్టి హాఫ్ మీటర్లోనే మనకు బ్లౌజ్ అయిపోతుందండి. ఇది ఎయిటీ సెంటీమీటర్ ఇచ్చారు, కానీ నాకు హాఫ్ మీటర్లోనే బ్లౌజ్ కటింగ్ అనేది పూర్తయిపోయింది. వీడియోని స్కిప్ చేయకండి, మధ్య మధ్యలో చిన్న చిన్న టిప్స్ చెప్పుకుంటూ మనం ఈ బ్లౌజ్ కటింగ్ చేసుకున్నాం కదా, వాటిని మిస్ అవుతారు కాబట్టి స్కిప్ చేయకండి. చూసారా, నాకు ఈ క్లాత్ మొత్తం మిగిలిపోయింది. ఇలా మనం ఒక ప్లాన్ తోటి కట్ చేసామంటే చిన్న క్లాత్లో కానీ బ్లౌజ్ను నీట్గా అడ్జస్ట్ చేయగలం. ఇది బ్యాక్ పార్ట్, తర్వాత వచ్చేసి ఫ్రంట్ పార్ట్, హ్యాండ్స్. నీట్గా బ్లౌజ్ కటింగ్ పూర్తి అయిపోయింది కదా.